Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఇక నర్మద ప్రేమ ప్లాన్తోనైతే ఎలాగైనా శ్రీవల్లి అక్క వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకోవాలని ఒక ప్లాన్ అయితే వేస్తారు. ఇక శ్రీవల్లికి బొద్దింకపడ్డ ఉప్మా తీసుకువచ్చి ఇచ్చినట్లు నటించి ఇక శ్రీవల్లి ఆ ఉప్మా మొత్తం తినేటట్లు చేసి ఆ తర్వాత ఇక అక్క నువ్వు ఆ ఉప్మా తిన్నావు కదా, దాంట్లో బొద్దింక పడ్డదక్క, ఇక నువ్వు ఏమైపోతావో ఏమో, మాకు భయంగా ఉందక్క అని ఇక ప్రేమ నటిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి ఏంటి ఉప్మాలో బొద్దింక పడ్డదా, మరి ముందు ఎందుకు చెప్పలేదు, అచ్చ బాబోయ్ నేను ఏమైపోతానో ఏమో అని ఇక చాలా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక నర్మదా ప్రేమ ప్లాన్ ప్రకారం అయితే అత్తయ్య గారు, మామయ్య గారు, బావా ఇక అందరూ బయటికి రండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది నర్మదా ప్రేమలైతే. అప్పుడే ఇక అక్కడికి వేదవతి వస్తుంది. ఏంటే ఎందుకే ఇలా అరుస్తున్నారు, ఏవో చెవులు కాలిన మేకలాగా అలా అరుస్తున్నారేంటి అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అటు చూడండి అత్తయ్య గారు అని ఇక అనగానే శ్రీవల్లి వైపు చూస్తుంది ఇక వేదవతి అయితే. అప్పుడే ఇక అదేంటి శ్రీవల్లికి వామిటింగ్స్ అవుతున్నాయి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ వామిటింగ్స్ మామూలు కాదత్తా, అవి ఇక ప్రే నెల తప్పిన వామిటింగ్స్ అని ఇక నర్మద ప్రేమ అబద్ధం చెప్తారు వేదవతికి. అప్పుడు ఇక వేదవతి అయితే చాలా సంతోషపడుతూ, ఏమండి మీరు తాతయ్య కాబోతున్నారు, వల్లి తల్లి కాబోతుంది, చందు వాళ్ళ డాడీ కాబోతున్నాడు అని ఇక చాలా సంబూరపడుతూ, అమ్మ వల్లి ఇక నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇక జాగ్రత్తలు పాటించాలి, ఇప్పుడు ఉత్తు మనిషి కూడా కాదు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే శ్రీవల్లిని. అత్తయ్య గారు నేను చెప్పేది వినండి, అత్తయ్య గారు నేను చెప్పింది వినండి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. శ్రీవల్లి ఎంత చెప్పినా వినకుండా ఇక వేదవతి అయితే ఇలా అలా ఉండాలి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్పాలి కదా అని ఇక రామరాజు అనగానే, అయ్యో అంటే అన్నానంటారు కానీ నిజంగానే అసలు విషయం మర్చిపోయానండి, ఇప్పుడే చేస్తాను అని ఇక భాగ్యానికైతే ఫోన్ చేస్తుంది వేదవతి. వదిన గారు నేను వేదని అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఆ చెప్పండి వదిన గారు అని ఇక భాగ్యం అనగానే నీ కూతురు నీళ్ళు పోసుకుంది అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక భాగ్యమైతే మా కూతురు రోజు రెండు సార్లు పోసుకుంటుంది కదండి నీళ్ళు అని ఇక భాగ్యం అనగానే, నీళ్ళంటే అది కాదండి అంటే అన్నానంటారు కానీ మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు, తను ఇప్పుడు నెల తప్పింది అని చెప్పగానే చాలా సంతోషపడుతూ భాగ్యమైతే ఏంటండి మా నా కూతురు నెల తప్పిందా, మొదటగా ఇక ఆ ఇంటికి వారసునిచ్చింది నా కూతురేనా, ఇక నేను నా కాళ్ళు ఆగడం లేదు, గాల్లో తేలుతున్నాయి, ఇక నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని ఇక భాగ్యం అయితే చాలా సంతోషపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే ఇక భాగ్యం పెర్మిట్ అయితే ఏంటే భాగ్యం ఏం జరిగింది అని అనగానే, ఈరోజు చాలా సంతోషంగా ఉందండి, మన కూతురు నెల తప్పింది, ఇప్పుడు వెంటనే మనం ఇక వెళ్ళాలి, గాల్లో తేలిపోవాలి అని ఇక అంటూ ఉంటుంది భాగ్యం అయితే. పదే భాగ్యం వెళ్దాం పదా, ఇంత మంచి వార్త చెప్పావు ఇక అని అంటూ ఉంటాడు భాగ్యం పెనిమిటి అయితే. మనం ఇలాగే ఈ గెటప్లో వెళ్తే మన గుట్టు బయటపడిపోతుంది, మన బండారం మొత్తం బయటపడిపోతుంది అని ఇక అన అవును కదా అదొకటి ఉంది కదా అని ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి అయితే గెటప్ చేంజ్ చేసుకుంటారు. వెంటనే ఇక ఆ బండి దగ్గరికి అయితే టీవీఎస్ దగ్గరికి వెళ్తారు. ఇది వేసుకుని వెళ్తే మన గురించి బయటపడితే అని ఇక అంటూ ఉంటారు. ఇక భాగ్యం అయితే ఇప్పుడు ఇది తీసుకుని వెళ్దాం, దూరంగా ఎక్కడో ఒక చోట దీన్ని కనిపించకుండా పెడదాం, ఇక ఏదో ఒకటి చెప్దాం పద భాగ్యం అని ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి అయితే ఇక బండి మీదనే ఇక అక్కడి వరకు వస్తారు. ఒక పక్కకు దాన్ని పెట్టేసి ఇక ఇంటికైతే వచ్చేస్తారు ఇక వేదవతి ఇంటికి. అప్పుడే ఇక చాలా సంతోషంతో బిడ్డ అమ్ముడు నువ్వే ఈ ఇంటికి వారసునిస్తున్నావా అంటే నా కూతురే ముందుగా ఈ ఇంటికి వారసునిస్తుంది, తనకంటే ముందు పెళ్ళైన వాళ్ళకు మాత్రం ఏ ముద్దు ముచ్చట లేదు, కానీ నా కూతురు మాత్రం ఇక ఈ ఇంటికి వారసురాలని వారసును ఇవ్వబోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక చాలా సంతోషపడుతూ ఇక అమ్ముడు నువ్వు ఇలా ఉండాలి, అమ్ముడు నువ్వు అలా ఉండాలి అని చెప్తూ ఉంటుంది భాగ్యం అయితే. ఎహే నోర్ముయ్ అని ఇక భాగ్యం వల్ల కూతురు శ్రీవల్లి అనగానే ఏంటమ్ముడు అలా కసురుకుంటున్నావేంటి అని ఇక భాగ్యం అనగానే ఏ నీళ్లు లేవు, ఏ నేను ఏమీ కాలేదు, అసలు నేను ప్రెగ్నెంటే కాదు అని ఇక భాగ్యం శ్రీవల్లి అనగానే ఇక శ్రీవల్లి మాటలు విన్న భాగ్యం ఏంటమ్ముడు ఏమైంది అసలు అని అనగానే బొద్దింకి పడ్డా ఉప్మా తిన్నాను అందుకే వామిటింగ్ వచ్చింది అని ఇక చెప్పగానే బొద్దింకేంటి అని ఇక అంటూ ఉంటుంది ఇక భాగ్యం వేదవతి అయితే. అప్పుడే అవునత్త అవునత్తయ్య గారు ఇక శ్రీవల్లి ఈ ప్రేమ ఈ నర్మద వాళ్ళే ఇదంతా చేశారు, బొద్దింక పడ్డ ఉప్మా ఇచ్చారు అందుకనే వామిటింగ్ అయ్యాయి అని ఇక అంటూ ఉంటుంది ఇక శ్రీవల్లి అయితే. అప్పుడే ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, బొద్దింక పడ్డ ఉప్మా నీకెందుకు ఇస్తాం, నువ్వు మా అక్కవే అక్కవి తోడబుట్టిన అక్క లాంటివి, ఇక నువ్వు కా నువ్వు అనుకోకపోయినా మీ నీ మాత్రం నువ్వు మా అక్కవే అనుకుంటున్నాము, కానీ నీకు బొద్దింకపడ్డ ఉప్మా మేము ఎలా ఇస్తాము, మేము కూడా ఆ ఉప్మానే కదా తినేసింది, మాకేమీ కాలేదు కదా అని ఇక నటిస్తూ ఉంటారు నర్మద ప్రేమలైతే. అప్పుడు లేదు లేదు మావయ్య గారు నిజంగానే నాకే ఏదో కడుపులా నొప్పిలా వచ్చి అలా అయ్యింది అంతే అని ఇక మళ్ళీ శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక భాగ్యమైతే నేను ఇక హడావిడిగా వచ్చాను, ఇక నిజంగానే నా కూతురు నెల తప్పిందనుకొని అని ఇక అనుకుంటూ ఇక వెంటనే భాగ్యం అయితే చందు వైపు చూస్తుంది. ఇక చందు భాగ్యం వైపు చూసి ఇక తనతో మాట్లాడాలి పది లక్షల గురించి చందు అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం అయితే ఇప్పుడు నేను ఇక్కడే ఉంటే ఇక ఈ చందు నా అల్లుడు ఇక నాకు డబ్బుల గురించి అడుగుతాడు, వెంటనే ఇక్కడి నుంచి ఎస్కేప్ కావాలి, ఇక్కడ ఏం చెప్పాలి నేను అని ఇక భాగ్యం అయితే నేను అక్కడ అక్కడ పనులన్నీ ఎక్కడివి అక్కడ పెట్టేసి వచ్చాము, పెద్ద వ్యాపారం కదా మాది, ఇక వెళ్దాం పదండి మనం తొందరగా బిడ్డకు అమ్ముడు కోసం ఇలా ఉరికొచ్చాము పదండి, ఎక్కడ పని అక్కడ వేసేసి వచ్చాము అని ఇక భాగ్యం అయితే నటిస్తూ ఇక చందు వైపు చూస్తూ చిన్నగా జారుకుంటుంది అక్కడ నుంచి అయితే భాగ్యం భాగ్యం పెనిమిటి అయితే.
ఇక ఇద్దరిని ఫాలో అవ్వకుంటూ ఇక నర్మద వీళ్ళిద్దరి గురించి వీళ్ళ ఇంటి గురించి తెలుసుకోవాలని అనుకుంటారు కదా, వీళ్ళ వెనకాలే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి రోడ్డు పక్కనే చెట్ల పొదల్లో పెడతారు కదా టీవీఎస్, ఆ బైక్ని తీసుకొని ఇక మళ్ళీ వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద ప్రేమ, అక్క చూసావు కదక్క వాళ్ళు బైక్ మీద వచ్చారు, ఇంట్లో మాత్రం ఏదో కార్లో తీ వచ్చాము, ఇక డ్రైవర్ ఏదో పని మీద అక్కడ దించేసి వెళ్ళిపోయాడు అని చెప్పారు. కానీ వాళ్ళు చూడ అక్క ఏ బైక్ మీద వచ్చారో ఇక అబద్ధం చెప్పారు. వీళ్ళు ఇదంతా నాటకమే అక్క, నిజంగానే వీళ్ళు నాటకం ఆడుతున్నారు, వీడికి ఏ డబ్బు అంతస్తులు ఆస్తులు ఏమీ లేవక్క అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అవును ప్రేమ, నిజంగానే వాళ్ళకి ఏమీ లేవు, ఆ గురించే కదా మనం మామయ్య గారికి చెప్పాలనుకున్నది. ఇక మనని ఏదో చేయాలనే చూస్తున్నారు కాబట్టి ముందుగా ఇక మన ఇంటికి మన కుటుంబానికి ఏమీ కాకుండా ముందుగా మనమే చూసుకోవాలి, వీళ్ళ గురించి తెలుసుకోవాలి అని ఇక నర్మద ప్రేమ ఇద్దరు పద నర్మద ఆ ప్రేమ అని ఇక ఇద్దరు అనుకుని వెంటనే ఇక వాళ్ళని ఫాలో అవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. భాగ్యం భాగ్యం పెనిమిటి అయితే అలాగే ఇక వాళ్ళ వీధికి వెళ్తూ ఉండగా దారిలో త వాళ్ళ బైక్కి ఇంకో బైక్ ఢీ కొట్టుంది. అప్పుడే ఇక అక్కడ బట్టలు అమ్మే ఇంకో బైక్ అయ్యేసరికి ఇక భాగ్యం అయితే మా బైక్కి ఇక కొద్దిగా దెబ్బ తగిలింది కాబట్టి దానికి సరిపడా ఏదైనా ఇచ్చి వెళ్ళిపో అని ఇక అంటూ ఉంటుంది. భాగ్యం అయితే ఏంటమ్మా ఏంటి బైక్కి అసలు తగిలిందా నా బైక్ అని ఇక అంటూ ఏంటి దౌర్జన్యం అని గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక అద్దంలో నుంచి అటు నర్మద ప్రేమని చూస్తుంది భాగ్యమైతే. ఇక వీళ్ళిద్దరూ మమ్మల్ని మా కుటుంబం గురించి తెలుసుకోవాలి, మా ఇంటి గురించి తెలుసుకోవాలనే మమ్మల్ని ఫాలో అవుతున్నారనుకుంటా అని ఇక వెంటనే భాగ్యం ఇక తన పెన్మిటికి అదిగో చూడండి వాళ్ళిద్దరూ మన గురించి తెలుసుకోవాలని ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నారో, పదండి మనం వీళ్ళ నుంచి తప్పించుకోవాలి అని ఇక ఇద్దరు ఇక నర్మద ప్రేమ నుంచి తప్పించుకుని వెళ్ళిపోతారు. ఇక నర్మద ప్రేమ అయితే చా మిస్ అయిపోయారు, వీళ్ళు మనల్ని చూశారనుకుంటా అందుకే పరిగెత్తుకుంటూ ఈ వెళ్ళిపోయారక్క అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వాళ్ళ గురించి తెలిసిపోతుందిలే ప్రేమ, మనం తెలుసుకుంటాం, మన కుటుంబాన్ని కాపాడుకుంటాం, అదే మన లక్ష్యం ఈసారి అని ఇక నర్మద ప్రేమ పద వెళ్దాం మరోసారి చూద్దాం, ఈ వీధే ఎక్కడనో ఉంటుంది ఖచ్చితంగా, అందుకనే వాళ్ళు ఈ వీధికే వచ్చారు అని ఇక నర్మద ప్రేమ అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇక నర్మద అయితే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మా అన్ బావగారేంటి ఇక పది లక్షలని ఇక వడ్డీ సేటని ఏదో దాచిపెడుతున్నాడు, కానీ బావగారు చాలా టెన్షన్ పడుతున్నాడు, వాటి గురించి తెలుసుకోవాలి. ఇక మామూలు వ్యక్తులు కాదు ఈ శ్రీవల్లి అక్క వాళ్ళ కుటుంబం, ఏదో చేశారు బావగారిని, అందుకే బావగారు పాపం బాధపడుతూ ఉన్నాడు. ఇక బావగారు ఆ పది లక్షల గురించి చెప్పాలనుకున్నాడు, కానీ ఇక ఈ శ్రీవల్లి అక్క బావగారిని పక్కకు తీసుకువెళ్ళి ఇక చెప్పకుండా చేసింది. అంటే వాళ్ళ కుటుంబానికి ఏదో సహాయం చేశాడు, వడ్డీ సేటు దగ్గర వడ్డీ లెక్క డబ్బులు తీసుకున్నాడు. అర్థమైపోతుంది ఈ నిజం ఎలా బయట పెట్టాలో, ఇక కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలో, ఈ భాగ్యం వాళ్ళ గురించి ఎలా తెలిసేలా చేయాలో అని ఇక నర్మద అయితే చాలా బాధపడుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి ఇక ఏంటి ఎచ్చబాబోయ్ ఏం చేయాలి, మా అమ్మగారు పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఈయనేమో పది లక్షల గురించి నన్ను కాల్చుకు తింటున్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆ పది లక్షలు అమ్మోళ్ళకి ఎంత చేసినా రావు, ఇక వాళ్ళదా ఇక ఈ చిల్లర వ్యాపారం, ఏ ఇక ఎన్ని రోజులు చేసినా వంద రూపాయలు రెండు వందల రూపాయలు తప్ప ఇక మిగతా డబ్బులు రావు, పది లక్షల పది లక్షలు ఎలా తెచ్చిస్తారు అని ఇక ఇక ఈ పది లక్షల వల్ల మా కుటుంబం గురించి బయట పడిపోతుంది పడిపోతుంది నేనేం చేయాలి నేనేం చేయాలి అని ఇక శ్రీవల్లి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లికి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ వెళ్ళారా ఇంటికి అని ఇక అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే వెళ్ళామమ్మా, కానీ చాలా పెద్ద కర్మ వచ్చి పడింది, ఇక ఈ నర్మద ప్రేమ మామూలు వాళ్ళు కాదు, ఇక ఇంటికి రప్పించింది ఇక మన ఇల్లు గురించి తెలుసుకోవడానికే, వాళ్ళిద్దరూ మీ ఇంటి దగ్గర నుంచి నేను బయలుదేరాను కదా, అప్పుడు మమ్మల్ని ఫాలో అవ్వుకుంటూ వచ్చారు, మన ఇంటి గురించి తెలుసుకుందామని వచ్చారు, కానీ వాళ్ళని మేము సమయానికి చూసాం కాబట్టి వాళ్ళ నుండి తప్పించుకొని ఎస్కేప్ అయ్యాం అని ఇక భాగ్యం అయితే శ్రీవల్లికి చెప్తుంది. అచ్చ బాబోయ్ అంత జరిగిందమ్మా, ఇప్పుడు ఏం చేయాలి, నాకైతే ఒక పక్క మన గురించి బయటపడుతుందే అని భయంగా ఉంది, పది లక్షల గురించి బాయేమో రోజు నన్ను అడుగుతూనే ఉన్నాడు, ఈరోజు కూడా మిమ్మల్ని అడుగుదామనుకున్నాడు, కానీ మీరు మాత్రం కంగారుగా వెళ్ళిపోవడంతో ఇక బా బా అయితే నన్ను తిడుతూ ఉన్నాడు, ఇన్ని రోజులు ఓపికతో ఉన్నాడు కానీ బాకి కోపం వచ్చింది అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఎలానే అమ్ముడు ఇప్పుడు నేనేం చేయనే, పది లక్షలు అంటే ఇక మామూలు తరమా, మనకు పది లక్షలంతా విలువగల ఎవరిస్తారే అంత డబ్బు అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. గదనే అమ్మ నాకు కూడా భయంగా ఉంది, నేనేం చేయాలనే అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే నువ్వే చేయగలవు అమ్ముడు, నువ్వు చేయగలవు, నువ్వే చేయగలవు, పది లక్షల గురించి నువ్వు సాల్వ్ చేయాలంటే నువ్వే చేయాలి అని ఇక భాగ్యం అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది శ్రీవల్లి అయితే. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అమ్ముడు నువ్వు పది లక్షలు తేగలవు అమ్ముడు, నువ్వు తీసుకువచ్చి మాకు ఇస్తేనే ఆ పది లక్షలు వాళ్ళకి ఇచ్చేస్తాం అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది శ్రీవల్లి అయితే. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పది లక్షల పది లక్షల పది లక్షలు ఏడంగా తీసుకువస్తాను అని ఇక శ్రీవల్లి అనగానే నీ నీ వల్లే అవుతుంది అమ్ముడు, ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంటి పెత్తనం మొత్తం నీకే వచ్చింది కదా, మీ మీ మామగారు ఇక తాళం చెవి మీకే ఇస్తున్నాడు కదా, కాబట్టి నీ వల్లే అవుతుంది, పది లక్షలు నువ్వే ఎలాగో అలా సర్ది చేసి ఇక తీ తీసుకువచ్చి నాకు ఇవ్వు, ఇక ఆ పది లక్షలు ఇక చందుకి ఇచ్చేసి మన గురించి భయపడ బయటపడకుండా చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా, నాకేమీ అర్థం కావడం లేదు అని ఇక అనగానే, ఏంటే ఏం మాట్లాడుతున్నానేంటి, పది లక్షల గురించే మాట్లాడుతున్నాను అమ్ముడు, నువ్వు వెంటనే ఇక నీ దగ్గర తాళాల గుర్తుంది, ఇక మీ మామయ్య గారు ఇంట్లో ఎవరు లేని సమయం చూసి ఆ బీరువా దగ్గరికి వెళ్ళి పది లక్షలు తీసుకువచ్చి నేను ఇంటి బయట ఉంటా, అక్కడికి తీసుకువచ్చి ఇవ్వు. ఇక నువ్వు ఆ పది లక్షలు తీసుకొచ్చే సమయానికి నాకు ఫోన్ చేయి, వెంటనే నేను మీ ఇంటి ముందు వాలిపోతాను. ఇక అవి తీసుకొని ఇంటికి వచ్చి ఇక చందుకి ఫోన్ చేసి చందుకి ఆ పది లక్షలు ఇస్తాను. ఇక మన గురించి ఎప్పటికీ బయటపడదు. ఇక మనం ఎప్పటికీ ఇక మనం ధనవంతుల్లాగే నటించవచ్చు, ఆ ఆస్తిని మన సొంతం చేసుకోవచ్చు అని ఇక భాగ్యం అయితే అంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే అమ్మ మంచి ఆలోచన చెప్పావమ్మా, ఇక ఇన్ని రోజులు నాకు గుర్తుకు రాలేదు, ఈ తాళాల గుత్తి నా దగ్గరే ఉంది కదా, ఇక ఈ పది లక్షలు తొందరగా తీసుకువస్తాను, మన గురించి ఎప్పుడెప్పుడు బయట పెట్టాలని ఆ నర్మద ప్రేమలైతే కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఇది ఒక్క గురించి బయటపడిపోతే ఇక నేను వాళ్ళని వా ఆట ఆడించుకోవచ్చు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అమ్మ నేను చెప్పినప్పుడు నువ్వు ఇంటి బయటికి రా, వెంటనే నేను తీసుకువచ్చి డబ్బు ఇచ్చేస్తాను అని ఇక శ్రీవల్లి చెప్తుంది. వెంటనే సరే అమ్ముడు, చాలా thanks అమ్ముడు అని ఇక అంటూ ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే ఇక శ్రీవల్లి అమ్మ చెప్పేంత వరకు నాకు ఈ ఆలోచన రాలేదేంటి అని ఇక అనుకుంటూ వెంటనే ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అంతటా వెతుకుతూ ఇక ఎక్కడ ఎవరు కనిపించకపోవడంతో నెమ్మదిగా ఇక రామరాజు రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక నర్మద ప్రేమ ఇక ఇంటికి ఇక వచ్చేస్తారు కదా, వాళ్ళ గురించి ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక నర్మద అవును వల్లి అక్క కనిపించడం లేదేంటి అని ఇక ప్రేమ నర్మద అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద ప్రేమ ఇదేంటి వల్లి అక్క నిజంగానే కనిపించడం లేదు, ఇప్పుడు ఏం ప్లాన్ వేస్తుందో ఏమో, ఇక వెతుకుదాం పదక్క అని ఇక నర్మద ప్రేమ ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక నా ఇక శ్రీవల్లి అయితే వెంటనే ఇక రామరాజు రూమ్లో బీరువాలో ఇక ఒక సంచిలో అన్ని డబ్బులు చ సమకూర్చుతుంది కదా పది లక్షలు. ఇక అది చూస్తూ ఉంటారు. అక్క అదిగో వల్లి అక్క ఏం చేస్తుంది చూడు, మామయ్య గారి రూమ్లో డబ్బులు తీస్తుంది అని ఇక ప్రేమ అనగానే అవును ప్రేమ ఆ డబ్బులు ఎందుకో నాకు అర్థమైపోయింది, వడ్డీ సేటు బావగారు గారికి ఎందుకు వచ్చారో, ఇక పది లక్షల గురించి ఇదంతా ఆ పది లక్షల గురించే, అంటే వల్లి అక్క పది లక్షలు తీసి ఇప్పుడు ఇక వాళ్ళ అమ్మకి ఇవ్వాలనుకుంటుంది, వాళ్ళ అమ్మ చేత ఇక బావగారికి ఇప్పిస్తుంది, ఎందుకంటే బావగారు వాళ్ళకి పది లక్షలు వడ్డీ సేటు దగ్గర అడిగిచ్చారు, వాళ్ళు కోటీశ్వర్లని ఇచ్చాడు అని ఇక నర్మద అనగానే అవునక్క ఇక ఈ వల్లి అక్క గురించి ఇప్పుడే బయట పెడదాం మామయ్య గారితో అన అనగానే వెంటనే కాదు కాదు ఇప్పుడు ఈ డబ్బు తీస్తుంది కదా ఎవరికి ఇస్తుందో చూద్దాం, దాన్ని ఇక వీడియో తీసి మామయ్య గారికి చూపిద్దాం, ఇక మన గురించి మన మన కుటుంబాన్ని కాపాడుకునే వాళ్ళలా అవుతాం అని ఇక శ్రీవల్లి అయితే బ్యాగ్లో అన్ని డబ్బులు పెట్టుకొని ఇక నెమ్మదిగా చాటుగా వెళ్తూ ఉంటుంది కదా, గోడ పక్కమ్మటి వాళ్ళ అమ్మ వస్తుంది. వెంటనే ఇక శ్రీవల్లి అయితే ఆ బ్యాగ్ని ఇక వాళ్ళ భాగ్యానికైతే ఇస్తూ ఉంటుంది. అప్పుడే అక్క చూసావు కదా నువ్వు అన్నట్లే జరిగింది, ఇక వాళ్ళ అమ్మకి ఆ డబ్బు ఇస్తుందక్క అని ఇక అనగానే వెంటనే నర్మద తన ఫోన్లో ఇక వీడియో తీస్తుంది. ఇక నెమ్మదిగా మళ్ళీ శ్రీవల్లి ఏం తెలియనట్టు ఇంట్లోకి వస్తుంది. అప్పుడే ఇక అందరినీ హాల్లోకి పిలుస్తుంటుంది ఇక నర్మద అయితే.
మామయ్య గారు, అత్తయ్య గారు అందరూ బయటికి రండి అని కనగానే ఇదేంటి ఈ నర్మద ఏం చేస్తుందో ఏమో, అచ్చబాబు నాకు భయంగా ఉంది, ఇక కొంప తీసి నేను డబ్బులు తీయడం చూసిందా ఏంటి అని ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మామయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని కనగానే ఏంటమ్మా నర్మద అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ఇదిగోండి మామయ్య గారు ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడండి, ఇక మన మన ఇంట్లోనే మన ఇంట్లోనే ఒక దొంగ ఉన్నారు, ఆ దొంగ డబ్బులు తీసుకువెళ్ళి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఇస్తున్నారు, మీరే ఇక వాళ్ళకి పెత్తనం ఇచ్చారు, ఇంకా ఆ పెత్తనం చూడండి ఎలా అయిపోయిందో అని ఇక వెంటనే నర్మద తన ఫోన్లో ఉన్న వీడియోని రామరాజుకి చూపిస్తుంది. ఇక రామరాజు అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. శ్రీవల్లి వాళ్ళ అమ్మకి డబ్బులు ఇవ్వడం చూసి షాక్ అయిపోతాడు. వెంటనే ఏంటి వల్లి ఏం చేస్తున్నావు, నా రూమ్లోకి వెళ్ళి ఇక వేదవతియే ఏ రోజు నా భుజమ్మనే ఏ రోజు బీరువా ముట్టుకోలేదు, నువ్వేంటి బీరువా తీసి దాంట్లో డబ్బులు తీసి మీ అమ్మకి పంపించావు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే మామయ్య గారు అసలు నిజం చెప్పాలంటే ఇక శ్రీవల్లి శ్రీవల్లి అక్క వాళ్ళది ఏ ధనవంతుల కుటుంబం కాదు, వాళ్ళకు వాళ్ళకి ఇల్లు కూడా లేదు, వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ ఉంటారు రోడ్డు పక్కన. కానీ ఇక బావగారు ఇక వాళ్ళ మోసాన్ని తెలియక వాళ్ళు కోటీశ్వర్లు అనుకొని వాళ్ళ దగ్గర పెళ్ళప్పుడు డబ్బులు లేవని ఇక వాళ్ళు నటించడంతో పది లక్షలు వడ్డీ సేటు దగ్గర తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు ఆ డబ్బు ఎలా ఇవ్వాలని ఇక అనుకొని వాళ్ళ అమ్మతో ఈ డబ్బు తీసి వాళ్ళ అమ్మకి ఇచ్చింది. ఇదంతా ఈ వల్లి అక్క వాళ్ళ మన కుటుంబాన్ని రోడ్డు పాలు చేయాలని కంకణం కట్టుకున్నారు ఈ తల్లి కూతుర్లు అని ఇక నర్మదా ప్రేమలైతే అసలు నిజాన్ని అయితే చెప్పేసరికి ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇంత మోసం చేస్తారా, నా కుటుంబాన్ని ఇంత మోసం చేస్తారా అని ఇక రామరాజు అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక ఇలాంటి కోడలు నాకు అవసరం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో, నా కొడుకు అమాయకుడు, వాణ్ణి ఇంత మోసం చేస్తారా అని ఇక అంటూ వెంటనే ఇక శ్రీవల్లిని బయటికైతే గెంటేశాడు. ఈ విధంగానైతే ఇక పది లక్షల గురించి బయటపడకుండా చేయాలనుకున్న శ్రీవల్లి గుట్టు బయట పెట్టబోతున్నారు నర్మదా ప్రేమ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.